మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా ఈరోజు మీరు వినబోయే నవల ఒక కొత్త నవల. నవల పేరు ముద్ర. రచయిత డాక్టర్ విఆర్ రాసాని గారు. వీరు సుప్రసిద్ధ నవలా రచయిత మరియు పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి సాహితీవేత్త. ముఖ్యంగా ఈ నవల డిసెంబర్ మాసం రెండు వేల ఆరవ సంవత్సరం చతురలో ప్రచురించబడి విశేష ఆదరణను చూరగొన్న నవల. అంతేకాకుండా మూడు భారతీయ భాషల్లోనూ సంచలనం సృష్టించిన తెలుగు నవల. ఈ రచనను గురించి, ఈ నవలను గురించి సుప్రసిద్ధ సాహితీవేత్త అంపశయ్య నవీన్ గారి అభిప్రాయాన్ని విన్నాక నవలలోని మొదటి భాగంలోకి వెళదామండి. నిమ్న వర్గాలకు చెందిన యువతులను అగ్రవర్ణాల వారు తమ లైంగిక సుఖం కోసం బసివీనులుగా మార్చే దుష్ట దుర్మార్గ సాంప్రదాయాన్ని చిత్రిస్తూ విఆర్ రాసాని ఈ నవలను రచించాడు. రాయలసీమ ప్రాంతంలోని బస్వీని వ్యవస్థ దౌష్ట్యాన్ని, అమానుషత్వాన్ని, ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన స్త్రీల జీవితాలను రాయలసీమ ప్రాంత పలుకుబళ్లతో ఎంతో సహజంగా పాఠకుల హృదయాలను ద్రవించేలా చిత్రించిన రాసానిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అన్నారు అంపశయ్య నవీన్ గారు తమ అభిప్రాయంలో. ఇంకా నవలలోని మొదటి భాగంలోకి వెళదామండి. చివరి గుడి మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. చివరి గుడిసెలో చిరుదీపం. అది ధనుర్మాసం. ఆకాశం భూమిపైకి ధనుర్మాసపు ధనుసుతో మంచు శరాలను నిర్విరామంగా సంధిస్తున్నట్లు, అది కప్పుకున్న తెల్లటి పట్టు పరదా ఏదో జారిపోయి భూమిపైకి వేలాడుతున్నట్లు ఒకటే మంచు. ధరణిపైన ఉన్నట్టుండి శ్వేతశిఖరాలేవో మొలుచుకొచ్చినట్లు, పైనెవరో అదృశ్యంగా ఉండి గుట్టలు గుట్టలుగా తెల్లదనాన్ని కిందకు దొర్లిస్తున్నట్లు చల్లటి మంచు. చర్మాన్ని చెరచెర కొరడాలా చరిచేస్తున్న మంచు. చెంపను చెళ్ళుమనిపించి చెవుల్ని మెలిపెట్టి ఎముకల్ని పకోడీలా కరకరా నమిలివేసే చలితో కూడిన మంచు.
ఈ లోకం రంగస్థలం పైకి పైనుంచి వేలాడదీసిన తెల్లటి తెరలా భూమ్యాకాశాలను ఏకం చేస్తూ వ్యాపించి ఉన్న మంచు. ముందర మంచు, వెనక మంచు, పక్కన మంచే, అటు మంచు, ఇటు మంచు, ఎటు చూసినా మంచే, ఒకటే పొగ మంచు, గొడ్డు మంచు. కప్పుకున్న తెల్ల దుప్పటిని కాస్త తొలగించి తొంగి చూస్తున్నట్లు అరకొరగా కనిపిస్తున్న చెట్లు చేమలు, అక్కడి నేల, రైల్వే పట్టాలు, పల్లెలకు వెళ్లే దారులు అన్నీ ఆ మంచుకు ముద్దగా తడిసి చెమ్మగా ఉన్నాయి. శనగతీగలు పీకేసిన చేన్లు, సజ్జ పైర్లు కోసేసిన నేలలు చెమ్మను తాగుతున్నాయి. సాలుల్లో విరగబూసిన కంది చెట్లు, అలసంద, పెసల తీగలు పచ్చపచ్చంగా నవ్వుతూ మంచు పూలను తొడిగాయి. జొన్నకర్రల్లోని పాలకంకులు తెల్ల తెల్లగా వగలిపోతూ మంచు విత్తనాలను మోస్తున్నాయి. చెట్ల ఆకులు మంచు స్నానం చేసి చల్లటి మంచు బిందువుల్ని బొట్లు బొట్లుగా జారుస్తున్నాయి. చెట్ల కొమ్మల్లో దాక్కుని రాత్రంతా మంచుతో తడిసి ముడుచుకుని కూర్చున్న పక్షుల ముక్కుల వెంట మంచు ముత్యాలు ఉండుండి రాలిపడుతున్నాయి. పులిచెర్ల నుంచి మంగళంపేట వైపుకు వెళుతున్న రైలు రోడ్డు, దాన్ని క్రాస్ చేసి కమ్మపల్లె వైపుకు వెళుతున్న మట్టి రోడ్డు, రైల్వే గేటు, గరండాలు, వాటికి అవతలున్న రెక్కమాను, దానికి కూతవేటు దూరంలో ఉన్న వంకమద్ది వారి పల్లె, దానికి దక్షిణంగా ఉన్న బచ్చనకుంట, ఆ కుంటకవతల కమ్మపల్లె, జాండ్రపేట, తురకబండ, రైలు పట్టాలకు ఉత్తరం వైపున ఉన్న చిచ్చిలవారిపల్లె, దానికి తూర్పుగా ఉన్న ముసలయ్య పొలాలు, ఆ పొలాల మధ్యనున్న బాగిమాను, కానగ చెట్లు, వాటికి కనుచూపు మేరలో కనిపించే చిన్న గుట్ట, పెద్ద గుట్ట అన్నీ ముద్దగా మంచులో తడుస్తున్నాయి. అర్ధరాత్రి మీరిన తర్వాత పాకాల నుంచి ధర్మవరం వెళ్లే దొంగల బండి ప్యాసింజర్ ముఖానికి డూమ్లైట్ తగిలించుకుని మంచుగుండెల్ని చీల్చుకుంటూ వేగంగా మంగళంపేట నుంచి పీలేరు వైపుకు కూతలేసుకుంటూ దూసుకుపోతోంది. పులిచెర్ల స్టేషన్ నుంచి బయలుదేరే కాలిబాట ఉత్తర దక్షిణంగా వ్యాపించి ఉన్న ఆ ఊరి ప్రధాన వీధిలో కలుస్తోంది. ఆ వీధికి ఇరువైపులా ఉన్న అగ్రవర్ణీకుల ఇండ్లు, ఆ వీధికి దిగువన బలిజ, కంసాలి, మంగలివాళ్లున్న ఎగవీధి, దానికి ఇంకా దిగువన విసిరేసినట్లున్న దళితవాళ్లుగా పిలువబడే పల్లె అన్నీ మంచు స్నానం చేస్తున్నాయి. ఆ పల్లెకు చేరుతున్న కాలిబాట పక్కన జనావాసాలకు కాస్త దూరంగా ఏ ఆలనా పాలనా లేని అనాథ పిల్లలా ఒంటరిగా ఉన్న బసివిదాని గుడిసెను మంచు ముంచెత్తుతోంది. అక్కడ మంచుతో పోటీ పడుతూ దిగంతాల వరకు వ్యాపించి ఉన్న చీకటి, ఆ చీకటితో సయ్యాటలాడుతూ కురుస్తున్న మంచు, బారెడు దూరంలో ఏముందో కూడా కనిపించనంత మంచు, ఎక్కడా ఏ అలికిడి లేదు. అలాంటి నీరవ నిశీధిలో నిశ్శబ్ద వాతావరణంలో బసివిదాని గుడిసె తలుపు చప్పుడైంది.
గుడిసెలో తుంగచాప పైన నిద్రిస్తున్న ముసలి ఓబులవ్వ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని కళ్ళు తెరిచింది. ఎదురుగా కాటుక కొండలు మొలిచినట్లు ఒకటే చీకటి. తలుపు చప్పుడవుతూనే ఉంది. ఈ తలుపు కొట్టేవాళ్ళు కూడా ఉంటారా? అందులో ఈ అపరాత్రి అనుకుంటూ వణుకుతున్న కంఠంతో ఎవరు అంది. సమాధానం లేదు. కానీ ఎవరో అవిరామంగా తలుపు తడుతూనే ఉన్నారు. ఎవరై ఉంటారబ్బా, దొంగలా? ఒక క్షణం అనుమానపడ్డది. ఆ వెంటనే, అయినా ఈ అడక్క తినేదాని దగ్గర ఏమి లిబ్బే ఉంటుందని వస్తారులే, ముందే కాటికి కాళ్ళు చాసుకుని ఉండేదాన్ని అనుకుంటూ నిస్సత్తువతో లేవలేక లేవలేక లేచి కూర్చుంది. పక్కనే ఉన్న ఊతకర్రను చేతబట్టుకుంది. వెతుకుతూ వెళ్ళి అడ్డుగోడ పైన ఉన్న అగ్గిపెట్టెను వెతికి చేతిలోకి తీసుకుని అగ్గిపుల్ల గీసింది. అటూ ఇటూ చూసి పొయ్యిగడ్డ పైనున్న కిరసనాయల బుడ్డి వెలిగించింది. అగ్గిలో మెరుగు పెట్టడానికి కాల్చిన నగల మసిబారిపోయినట్లు కనిపించసాగింది గుడిసె. తలుపు ఇంకా చప్పుడవుతూనే ఉంది. ఊతకర్రను ఊత పొడుచుకుంటూ దగ్గుకుంటూ మెల్లగా వెళ్ళి తలుపుకు అడ్డుగోడగా ఆనించి ఉన్న బడరోకల్ని తీసింది. అడ్డు తొలగగానే తలుపు కిర్రున తెరుచుకుంది. ఓ చల్లటి మంచు తెమ్మర రివ్వున గుడిసెలోకి దూరి ముసలిదాని శరీరం జివ్వుమంది. ఆ గాలికి బుడ్డీ దీపం రెపరెపలాడింది. ఆ పిల్ల తెమ్మెరతో పాటు ఎర్రటి చీరలో ఉన్న ఓ స్త్రీ లోపలికి అడుగుపెట్టింది. ఆ ముఖాన్నెప్పుడు అవ్వ చూసి ఎరుగదు. ఆశ్చర్యంగా ఆమె వైపు చూసింది. ఎవరమ్మా నువ్వు అంటూ ముగ్గుబుట్ట లాంటి వెంట్రుకల్ని ఒక చేత్తో వెనక్కి తోసుకుంటూ తన ముసలి కళ్ళతో చికిలించి చూస్తూ అడిగింది ఓబులవ్వ. ఆ ఆగంతకురాలు ఏ సమాధానమూ చెప్పలేదు. ఈ అపరాత్రి గుడిసెలోకి అడుగుపెట్టినావే, ఏం కావాల తల్లి? మళ్ళీ అడిగింది. అయినా సమాధానం లేదు. పైటను తలనిండా కప్పుకుని వచ్చి ఉండటం వల్లను ఆమె చీరతో పాటు పైట కూడా మంచులో తడిసి తేమ ఓడుతోంది. ఆమె శరీరం చలికి మెల్లగా వణుకుతోంది. ఆమె పరిస్థితిని చూసి మెల్లగా తలుపు తోసి బడరోకలి అడ్డుపెట్టొచ్చింది ఓబులవ్వ. గుడిసెలో కాస్త వెచ్చగా ఉండటంతో ఆగంతకురాలు ముసుగు తీసి ఒకసారి గుడిసెను పరిశీలనగా చూసింది. గుడిసెలో పెద్దగా ఏ వస్తువులు లేవు. ఒక పొయ్యి మీద చిన్న నీటి కుండ, దాని పక్కన ఓ పాత సత్తు గ్లాసు, సొట్టలు పడి నల్లగా మసిబారిపోయి ఉన్న రెండు సత్తు పాత్రలు, నేలపైన చిరిగిపోయి ఉన్న ఓ పాత తుంగచాప, బాగా మురికి పట్టిపోయి ఉన్న ఓ పాత దిండు, చిరుగులు పడ్డ దుప్పటి, ఉత్తరం వైపున చూరు నుంచి వేలాడదీసిన ఓ దండం, దానికి వేలాడుతున్న రెండు పాతబడిన చీరగుడ్డలు, ఆ దండం కిందనే గోడకానించి ఉన్న తాళ్లు తెగిన ఓ పాత మంచం.
వాటిని చూసి ఆ స్త్రీ ఓ నిట్టూర్పు విడిచి ఓబులవ్వ వైపు చూసింది. చిరిగిపోయి ఉన్న పాత చీరలో ముడతలు పడ్డ నల్లటి శరీరం, రాగిదుద్దులు బరువుతో సాగిపోయి వేలాడుతున్న చెవులు, తలనిండా చింపిరి చింపిరిగా గచ్చపొదలా ఉన్న తెల్లటి వెంట్రుకలు, కాస్త వంగి ఎముకల గూడులా కనిపిస్తున్న శరీరం, చేతిలో ఊతకర్ర. తన వైపే చూస్తున్న ఆ స్త్రీని పరిశీలనగా చూస్తూ నేలపైనున్న తన తుంగచాప పైన కూర్చుని ఆమెను కూర్చోమంది ఓబులవ్వ. ఆమె మౌనంగా అవ్వకు ఎదురుగా కూర్చుంది. ఏపుగా పెరిగి రింగురింగులుగా కనిపిస్తున్న జుట్టు, బొట్టు లేకుండానే ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్న ముఖం, ముక్కున ఎర్రటి రాతితో మెరుస్తున్న ముక్కు పుడక, చెవుల్లో రాళ్ల జుంకీలు, మెడలో ఖరీదైన రెండు బంగారు గొలుసులు, కుడి చేతి వ్రేళ్లకు రెండు ఉంగరాలు, ఆ చేతి నిండా పచ్చటి మట్టి గాజులు, వాటికి ఈ చివర ఆ చివర రెండు బంగారు గాజులు, ఎడమ చేతికి ఓ వాచి, చిటికెన వేలికి ఓ వంకి ఉంగరం, అద్దాల రవిక, తెల్లటి శరీరం, నడి వయసు దాటుతున్న వయస్సు, చేతిలో ఖరీదైన ఓ తోలు సంచి. ఎంతో అందంగా నునుపుగా కనిపిస్తున్న విగ్రహం. కానీ ఆమె ముఖంలో ఏదో ఆతురత, దిగులు, నిర్వేదం, నిస్పృహ ఒక్కసారిగా తళుక్కున మెరిసి మాయమైపోయిన భావన. చూస్తే చదువుకున్న దానిలాగానూ స్థితిమంతురాలుగానూ అనిపిస్తోంది. అలాంటిది ఈ సంకురేతిరి చలిలో ఈ గుడిసెలోకి ఎందుకు వచ్చినట్లు తీవ్రంగా ఆలోచించసాగింది ఓబులవ్వ. ఈ సంఘటనను ఆమె నమ్మలేకపోతోంది. ఏదో కలలో జరుగుతున్నట్లు అనిపిస్తోంది. వచ్చిన స్త్రీ ఒక్కసారిగా పైకి చూసింది. బాగా పాతబడిపోయి నల్లగా దూదరగుళ్లతో కప్పు అక్కడక్కడా జారిపోయినట్లు కనిపిస్తోంది. గోడల నిండా కర్దవ. చూరు సందులో నుంచి చల్లగాలి సన్నగా గుడిసెలోకి వస్తోంది. ఆ స్త్రీ పైట తీసి భుజాల నిండా బిగదీసుకుంది. ఇక మౌనాన్ని భరించలేకపోయింది ఓబులవ్వ. ఏం తల్లి, ఇకనైనా చెప్పమ్మా, ఎవరు నువ్వు? ఈ గుడిసెకు ఎవ్వరూ రారే. అసలు నీలాంటి ఆడోళ్ళు అసలు రాకూడదే. మరి ఎందుకు వచ్చినట్లు? అడిగింది. అవ్వా, ఆ వివరాలేవి నన్ను అడగొద్దు అంది ఆ స్త్రీ. సరే అడగనులే, నీ పేరన్నా చెప్పు. హసీనా నిర్లిప్తంగా చెప్పింది. ఓహో, సాయిబులమ్మివా? ఇంతకీ పని ఏం పని మీదొచ్చినావు? అడగనులే అంటూనే మళ్ళీ అడిగింది అవ్వ. అవ్వా, నేనొక మాట చెప్తా వింటావా? అవ్వ ప్రశ్నల్ని పట్టించుకోకుండానే అడిగింది. చెప్పమ్మా. ఆసక్తిగా అడిగింది అవ్వ. నేను కొన్ని రోజులు రాత్రిపూట వచ్చి ఇక్కడ తలదాచుకుంటాను. నీకేమీ ఇబ్బంది లేకుండానే తెల్లవారగానే లేచి వెళతాను. ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు అర్థింపుగా అంది హసీనా.
ఒక క్షణం అనుమానంగా చూసింది ఓబులవ్వ. నీకేం భయం లేదు అన్నట్లు చూసింది. దానికి హసీనా, నేనేమీ కాని పని చేసి ఇక్కడికి రాలేదు. చాలా ముఖ్యమైన పని మీదనే వచ్చాను. ఆ విషయం నీకు నిదానంగా చెప్తాను. నీ రుణం ఉంచుకోనులే అని మారు మాటకు లేకుండా చేతిలో ఉన్న బ్యాగు జిప్పు తీసి ఓ కరెన్సీ నోటు తీసి ఆమె చేతిలో పెట్టింది. ఓబులవ్వ మరోసారి ఆశ్చర్యపోయింది. అంత పెద్ద నోటును తన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అదే మొదటిసారిగా చూడటం. అది ఎంతమంది ఎంత అయింది కూడా ఓబులవ్వకు తెలియటం లేదు. ఎంతమ్మా ఇది? నోటును రెండు చేతులతో అపురూపంగా పట్టుకుని చూస్తూ అడిగింది ఓబులవ్వ. వంద అన్నది హసీనా. అడక్క తినేదాని ఇది నాకెందుకమ్మా? ఉంచవా, ఎప్పుడైనా పనికి వస్తుంది అంది హసీనా. ఆ నోటిని నాలుగు మడతలు వేసి పైట కొంగు కొసలో ముడివేసుకుంది ఓబులవ్వ. అది చూసి హసీనా మెల్లగా నవ్వుకుంది. పండుకుంటావా తల్లి? అయినా ఈ గుడిసెలో ఏముందే తల్లి పండుకోటానికి? పర్వాలేదవ్వా, కావలసినవి రేపు తీసుకొస్తాను. నీళ్లున్నాయా? అడిగింది హసీనా. ఆ పొయ్యి గడ్డ పైన కుండలో ఉండాయి సూడు అంది అవ్వ. బ్యాగులో నుంచి ఒక మాత్రను తీసి చేతిలో పెట్టుకుని వెళ్ళి అక్కడే ఉన్న గ్లాస్తో కడవలో నీళ్లు ముంచుకుని నోట్లో పోసుకుని మాత్రను మింగి వచ్చి మళ్ళీ కూర్చుంది హసీనా. అవ్వ బుడ్డీని ఆర్పింది. మళ్ళీ ఆ గుడిసె చీకటి సంద్రంలో కలిసిపోయింది. ఆ మరుసటి పగలు ఊరంతా తిరిగి అడుక్కున్న అన్నంతో కడుపు నింపుకుని వచ్చి గుడిసెలో పడుకుంది ఓబులవ్వ. రాత్రి పదకొండు దాటింది. చలిపులి శబ్దం చేయకుండానే శరీరాలను నమిలేస్తోంది. క్రమంగా మంచు ప్రారంభమైంది. దూరంగా ఒక గుడ్లగూబ ఉండుండి గుక్ గుక్ అంటోంది. ఒక తీతువు పిట్ట ఆకాశంలో ఎగురుతూ కుత్తీత కుత్తీత అంటూ గుడిసె మీదుగా అరుచుకుంటూ వెళుతోంది. చూరులో నుంచి ఇంట్లోకి జొరబడ్డ ఒక గబ్బిలం ఇల్లంతా గిరికీలు కొడుతూ తిరుగుతోంది. ఓబులవ్వ ఇంకా నిద్రపోవటం లేదు. నిన్నటి రాత్రి హసీనా ఇచ్చిన వంద రూపాయల నోటును చేతబట్టుకుని దాన్నే చూసుకుంటూ మురిసిపోతూ నిద్రపోవటం కూడా మర్చిపోయింది. మాటిమాటికి దాన్ని ముద్దు పెట్టుకుంటుంది, గుండెలకు హత్తుకుంటుంది, కళ్ళకేసి అద్దుకుంటుంది, రెండు చేతుల మధ్య పెట్టుకుని రుద్దుకుంటుంది. ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఎన్నోసార్లు చేసింది. ఇంకా అలాగే చేస్తోంది. తన జీవితంలో ఎన్నడూ చూసి ఎరగని నోటు. తనకు దక్కిన ఆనందంలో లోకాన్నే మర్చిపోయి కూర్చుని ఉంది. అలా కూర్చుని కూర్చుని అలసిపోయిన ఓబులవ్వ పడుకుందామని అనుకుంటున్న సమయంలో తలుపు పైన శబ్దమైంది.
హసీనాయే అయి ఉంటుంది. నన్ను నూరు రూపాయల భాగ్యశాలినిగా చేసిన హసీనా. నా బంగారు హసీనా. నా పాలిటి దేవత. ఆ హసీనానే అయి ఉంటుంది. రోజూ వస్తానంది కదా అని మనసులోనే అనుకుని నోటుని మడిచి మళ్ళీ పైట కొంగులో బిగించింది. మెల్లగా లేచి వెళ్ళి తలుపు తీసింది. ఈసారి మంకీ క్యాపు స్వెట్టర్తో ఇంట్లోకి అడుగుపెట్టిన హసీనా నవ్వుతూ లోపలికొచ్చింది. ఓబులవ్వ తలుపు తీసి బడబెట్టింది. హసీనా ఈసారి వట్టి చేతులతో రాలేదు. ఒక చేతిలో ప్లాస్టిక్ చాప, మరో చేతిలో బ్యాగు. ఆ రెండింటినీ నట్టింట్లో పెట్టి, ఏమవ్వా నా కోసమే చూస్తున్నావా అని అడిగి తను అక్కడే కూర్చుని బ్యాగు జిప్పు తీసింది. లేదమ్మా, నీకోసం కాదు, నిద్ర రాలేదంతే అని వణుకుతున్న గొంతుతో ఆమె వైపే చూస్తూ తన తుంగచాప పైన కూర్చున్నది అవ్వ. హసీనా బ్యాగులో నుంచి ఓ పాత జంపఖానా తీసి అవ్వకిచ్చింది. అవ్వకిది రెండో వరంగా మురిసిపోయింది. ఆరాధనగా హసీనా కళ్ళల్లోకి చూసింది. నీ జంఖానా చినిగిపోయింది కదా, కప్పుకో అని మరో బెడ్షీట్ తీసి తన భుజాన వేసుకుంది. జిప్పు మూసేసి బ్యాగును పక్కన పెట్టి చాప పరుచుకుని దానిపైన కూర్చుని గోడకు ఆనుకుంది హసీనా. బుడ్డి దీపం నిశ్చలంగా వెలుగుతూనే ఉంది. ఇంత రేత్రిదాకా బుడ్డీ పెట్టుకుంటే కిరసనాయిలు అయిపోదా అంది హసీనా. అయిపోతుంది, ఏం చేయను, నిద్ర రాలేదే అంది అవ్వ. అడుక్కు తింటున్నానంటున్నావు కదా, కిరసనాయిలకు డబ్బులు ఎట్లొస్తాయి? ఎవరింట్లో నన్ను అడిగి తిరిపెని తీసుకుంటా. అప్పుడప్పుడు ఆ శెట్టిగాడి అంగడి కాడికి బుడ్డి ఎత్తకపోతే ఆ ఎప్పదాని నిండా గబ్బు నూనె పోసిస్తాడు. వాడప్పుడు గబ్బుగా తిడతాడు. రేపటి నుంచి లేదంటాడు. అయినా నేను వదిలిపెట్టను కదా. బోసినోటితో నవ్వుతూ చెప్పింది ఓబులవ్వ. రేపటి నుంచి నీకు నేను డబ్బులిస్తాలే, డబ్బులకే పోయించుకో అంది హసీనా. ఆ వేళ హసీనా నుంచి అవ్వకు దక్కిన మూడో వరం అది. ఓబులవ్వ కళ్ళు సంతోషంతో వెలిగిపోయాయి. ఇది ఏనాటి రుణం తల్లి, ఇంతకీ నీకు నాకు ఏమి సంబంధం? నిలువెల్లా కృతజ్ఞతాభావంతో కరిగిపోతూ అడిగింది అవ్వ. ఏదో సంబంధం ఉండే ఉంటుందిలే అవ్వా, ఇంక పడుకుందామా? తనే లేచి వెళ్ళి బుడ్డి ఆర్పి వచ్చి పడుకుంది హసీనా. కట్టతెగిన చెరువులో నీళ్లలా చీకటి గుడిసెను ముంచెత్తేసింది. కొన్ని క్షణాలు మౌనంగా గడిచిపోయాయి. గుడిసె వెలుపల చింతల తోపులో గుడ్లగూబ అరుస్తూనే ఉంది. గుడిసె పక్కగా ఓ పైడిగంట కీచుకీచుమంటోంది.
అవ్వా, నిన్నో మాట అడగనా? అంది హసీనా. అడుగు తల్లి అంది అవ్వ. ఈ ఊర్లో గుండెకాయల అయిన మనవరాలు ఒకటి ఉండాలనే, అది ఎట్లా ఉంది? ఆ మాట వినగానే ఓబులవ్వ బుర్రలో ఆలోచనలు జొరబడ్డాయి. ఈ గుండెకాయలైన హసీనాకు ఎట్లా తెలుసు? ఆ యప్పకు ఒక మనవరాలున్నట్టుగా మొన్న మొన్నటి వరకు నాకే తెలియదే. మరి ఈ అమ్మకి ఎట్లా తెలుసు? అసలు వాళ్ళకు ఈ అమ్మకు ఏం సంబంధం? అవ్వ నుంచి వెంటనే సమాధానం రాకపోవటంతో అవ్వా నిన్నే అంది. ఆహా ఆ, అదే ఆదమ్మ మనవరాలు కదా? ఆలోచనలోంచి తేరుకుంటూ అంది ఓబులవ్వ. ఆ అవును. అసలు ఆ ఆదెమ్మ ఎలా ఉంది? హసీనా మాటల్లో ఆతృత ధ్వనించింది. బాగానే ఉందమ్మా. ఆమె మనమరాలంటివే, అదెట్లుంది? మళ్ళీ అడిగింది హసీనా. ఆయమ్మకేం తల్లి, బంగారు బొమ్మ, తెల్లగా అందంగా తీర్చిన బొమ్మ మాదిరుంటాది. నిజంగా చెప్పాలంటే అట్టా బిడ్డ ఏ బ్యామ్మలిళ్లలోన పుట్టాల్సింది. తపోయి మా మాది గెరిల పుట్టేసింది. నేను దీనమ్మ అన్నానికి పోతా కదా. ఆయమ్మే నవత అంత కబళం వేస్తుంది తల్లి, మంచి బిడ్డ. అవ్వ చెప్తుంటే హసీనా ఆలోచనలు ఎక్కడికో పరిగెత్తాయి. ఇంతకీ వాళ్ళు నీకెట్లా తెలుసునిమ్మా? తిరిగి అడిగింది అవ్వ. ఆ తెలుసంటే తెలీదు, ఊరికే అడిగానంతే అంటూ సర్దుకుని తిరిగి ఆలోచనలో పడిపోయింది హసీనా. మిత్రులారా, మొదటి భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అట్లాగే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం మర్చిపోకండి. రెండో భాగంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.